Hello everyone, praise the Lord. ఈరోజు వీడియోలో బైబిల్‌లో కొనియాడబడిన స్త్రీలు వారి ఔన్నత్యం గురించి విందామా? అన్న భగ్నహృదయం కలిగినను పతనము కాక దేవుని స్తుతించుట నేర్చుకున్న స్త్రీ. మార్త క్రీస్తుకు ఆతిథ్యం ఇచ్చి ప్రేమించగలిగిన నిరీక్షణ కలిగిన స్త్రీ. మార్త సోదరి మరియా ఉత్తమమైన ప్రాధాన్యతను ఎన్నుకొని క్రీస్తుతో ప్రశంసలను అందుకున్న స్త్రీ. దోర్కా క్రీస్తు ప్రేమ బలవంతం చేయగా తోటివారి నుండి పరిచర్య ద్వారా ప్రశంసలు పొందిన గొప్ప మనసు గల ధీరవనిత. ప్రిస్కిల్లా సువార్త ప్రకటనలో సాటి అయిన సహకారిగా భర్తకు తోడ్పడిన ఆత్మల జాలరి. యోకెబెదు మోషే జీవితాన్ని ఆత్మీయ నేత్రాలతో విశ్వాసంతో వీక్షించిన వీరవనిత. నయోమి తన చేదు అనుభవాలను మరిచి కోడలిని కూతురుగా ప్రేమించి కుటుంబ వ్యవస్థగా గొప్ప విలువనిచ్చిన వృద్ధ స్త్రీ. రూతు అత్తను ప్రేమించి అత్త ప్రేమించే దేవుని హత్తుకుని విశ్వాస వీరవనితల జాబితాలో నిలిచి క్రీస్తు వంశావళిలో పేరు నిలుపుకున్న గొప్ప మనసున్న స్త్రీ.
బైబిల్ గ్రంథంలో వీరిని కొనియాడబడిన వారిగా గుర్తించవచ్చు.
Please subscribe the channel. Thank you for watching.